bucket biryani అంటే పెట్టిందే పేరు మూన్స్. ఎందుకంటున్నానంటే మన దగ్గర bucket biryani తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ అన్న bucket biryani కావాలి అన్న, అన్న ఇంకో రెండు బకెట్లు కావాలన్నా అని చెప్పి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళే. నేను దగ్గర దగ్గరగా ఈ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్లో బిర్యానీ పాయింట్లు అన్నీ అడిగితే వాళ్ళు తీసుకెళ్ళి చాలామంది కస్టమర్లు తీసుకెళ్లారు. మన దగ్గర ఇచ్చే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎక్కడా ఉండదు. ఏ bucket బిర్యానీలో అయినా ఆ హోటల్లో ఉండే దమ్ పీసులే ఇస్తారు. లేదంటే ఫ్రై పీసులు అడిగితే దానికి సపరేట్ కాస్ట్ అయ్యిద్ది, సపరేట్ ఛార్జ్ చేస్తారని చెప్పి చెప్తారు. మన దగ్గర bucket బిర్యానీలో దమ్ పీసులు కావాలంటే దమ్ పీసులు, ఫ్రై పీస్ కావాలంటే ఫ్రై పీసులు వింగ్స్ వేసేసి, లేదు అన్న మేము ఐదుగురు ఉన్నాము మాకు ఐ ఐదు ఐ ఐదు కావాలన్న వాళ్ళు కూడా ఐ ఐదు పీసులు ఈ ఐదు పీసులు రెండు తినేటట్టు ఉండి చేయిస్తామండి. ఇంకొకటి ఏంటంటే bucket biryani ఎంతమంది తింటారు అని చెప్పి చెప్తున్నారు. నేనైతే గట్టిగా తినేవాళ్ళు ఐదుగురే అని చెప్పి చెప్తాను. ఎందుకంటే తీసుకెళ్ళి ఒకళ్ళు తగ్గకూడదు. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ ఏందన్నా నువ్వు ఐదుగురు అని చెప్పి చెప్పావు, మేము ఆరు ఏడుగురు తింటే నువ్వు ఐదుగురు చెప్పావు అని.